అందరికీ నమస్తే. KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ Lokesh అండి. ఈ మాట నేను ఎందుకు అనుకుంటున్నా అంటే వెనకాల స్క్రీన్ పైన చూడొచ్చు, మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి U Turn తీసుకోవటం జరిగింది. ఆ కథనాంశం పైన అంటే దానిపైన కొంచెం నాకు తెలిసినటువంటి రీతిలో చిన్న విశ్లేషణ అయితే చేస్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయమని అడగండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. సరే, ఇక విషయానికి వస్తే వైసీపీలో ఎన్నడూ లేనంత విధంగా, అంటే ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీలు కూడా చేయని విధంగా అంతమంది ఇన్ఛార్జీలని ఒకేసారి మార్పులు చేస్తూ ఉన్నటువంటి పార్టీ ycp. అది ఎందుకు ఏంటనే తెలీదు. జగన్మోహన్ రెడ్డి విపరీతమైనటువంటి చర్యలు చాలామందికి ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలకు కూడా కొంచెం మింగుడు పడని విషయంగానే ఉంది. పార్టీలో సీటు దక్కని వాళ్ళు అయితేనేమి, ఇన్ఛార్జీల మార్పుల వల్ల ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు అయితేనేమి, ఇలా రకరకాల కారణాలతోటి. అదే కోవలో మంగళగిరికి సంబంధించినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ycp ఎమ్మెల్యే, ఆయనకి సీటు దక్కకపోవడంతో ఆయన ఏం చేశారు, మన జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంచెం అలగబూనారు. వెంటనే పిసిసి అధ్యక్షురాలుగా మన షర్మిల గారు ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో వెంటనే ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు. అక్కడ ఆయన ఆశించింది ఏంటంటే షర్మిల గారు తనకి పెద్దపీట వేస్తారు, తనని ముఖ్య అనుచరుడిగా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ అన్న ఏ రకంగా అయితే తనని మంగళగిరిలో ముఖ్య అనుచరుడిగా నియమించుకున్నారో అలాగే తనని ముఖ్య అనుచరుడిగా ఏర్పాటు చేసుకుని ఉంటారు అని ఆశించారు. బట్ షర్మిల గారు అయితే కొంచెం పట్టి పట్టనట్టే అంటి ముట్టనట్టే ఉన్నారనుకోండి, అది వేరే విషయం. మనకి పైకి మాత్రం బాగానే ఉన్నట్టున్నా లోపల కొన్ని జరుగుతూనే ఉంటాయి, మనకందరం మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు కాదు. సరే, ఇక ఈ టాపిక్లోకి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్, ఫస్ట్లో ఒక మాట అన్న, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ Lokesh అని. Lokesh గారి మీద ఫస్ట్ నుంచి ధ్వజమెత్తుంది ఏంటి, ycp పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ఫస్ట్ నుంచి ఏమంటున్నారు, కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేవు, ఇదే కదా అంటుంది, ఎమ్మెల్యేగా కూడా నెగ్గలేని వాడివి నువ్వు కూడా మాట్లాడేవాడివా అని. బట్ ఈసారి ఆ మాటలన్నింటినీ పడగొట్టే విధంగా, ఆ మాటలన్నింటినీ కూడా అబద్ధాలు, నాకు ఆ సత్తా ఉంది, నాకు గెలిచే సామర్థ్యం ఉంది అనే విధంగా Lokesh అయితే రాటు తేలిపోయాడు. నిజం, వాస్తవంగా జనాలకు కూడా Lokesh లో ఇంత రాజకీయ పరిణతి ఉందని కానీ, రాజకీయాల మీద ఇంత అవగాహన పెరిగిందని కానీ ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే yuvagalam పాదయాత్రలు ప్రారంభించారో, ఆ yuvagalam పాదయాత్రలు ప్రారంభించినప్పుడు దగ్గర నుంచి Lokesh లో ఒక కొత్త కోణాన్ని అంటే ఒక నాయకుడి లక్షణాలని గమనించారు ప్రజలందరూ కూడా. చంద్రబాబు తర్వాత పార్టీని నడపగలిగినటువంటి సామర్థ్యం Lokesh లో ఉంది, ఆ సత్తా ఉంది. ఎవరైతే తనని అనవసరంగా నానా దుర్భాషలు ఆడుతున్నారో వాళ్ళందరికీ కూడా చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పగల సత్తా ఉంది అని ప్రజలందరూ కూడా నమ్మారు. అదే కోవలో అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చుచ్చుపడుతున్నాయి Lokesh గారిని చూస్తే. వాస్తవంగా Lokesh గారిని చూసినప్పుడు Lokesh గారి శంఖారావం సభలు కానీ ఇవన్నీ కూడా, అందుకే నానా రకాల విమర్శలు ఆయన చేసే వాటిపైన, అంటే Lokesh బాబు గారు ఏదైనా విమర్శలు చేస్తే వాటిపైన ఆ విమర్శల్ని తప్పు అనే విధంగా వాళ్ళు నిరూపించుకోవాలి తప్ప బూతులు దాడి చేస్తారు వీళ్ళు. అంతకుమించి వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, ఇక ఇక్కడ ఏం జరుగుతుందంటే మంగళగిరిలో అంటే ఇక్కడ కుల రాజకీయం మొదలుపెట్టాడండి ఈసారి జగన్మోహన్ రెడ్డి. యాక్చువల్గా నర్సాపేటలో ఇలాంటి వాటిల్లో కొన్ని ఏరియాల్లో కమ్మ రెడ్లని ఇటు జనసేన పార్టీ వాళ్ళు కానీ అటు టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎవరైతే నిలబెడుతున్నారో అక్కడ యాదవులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు అవి. ఆ యాదవులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, లేదంటే ఇంకొక చోట ఇంకొకరిని కావచ్చు, ఎక్కడెక్కడంటే ఒక నిమిషం, నర్సాపేట, ఏలూరు, కందుకూరు, మైలవరం, కనిగిరి, తణుకు ఆయా ప్రాంతాల్లో యాదవులు పెద్దపేట అనమాట. యాదవులు ఎక్కువగా ఉంటుంది ఓటింగ్ శాతం. కరెక్ట్గా ఆ ప్రాంతాల్లో యాదవులకి సంబంధించినటువంటి లీడర్లనే నిలబెడుతున్నారు. యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల్ని నిలబెడుతున్నారు అక్కడ. ఇది కుల రాజకీయం అనమాట. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు అంతా డిఫరెంట్గా ఉంటాయండి. ఇదే తరహాలో ఇప్పుడు టాపిక్ వద్దాం. మంగళగిరిలో ఎవరిని నిలబెట్టినా సరే Lokesh దెబ్బకి ఖతం. ఎందుకంటే ఇప్పుడు ద్విపక్ష పోరు జరిగింది అనుకోండి, అంటే వైసీపీకి టీడీపీకి పోరు జరిగింది అనుకోండి, చాలా తక్కువ మెజారిటీతో గెలవచ్చు Lokesh. Lokesh గారు ఏంటంటే ఇప్పుడున్న జనాల్లో పెరుగుతున్న సానుభూతి కానీ జనాల్లో పెరుగుతున్న ఆదరణ ప్రకారం ఎవరు పోటీ చేసినా సరే తక్కువ మెజారిటీతోటి వైసీపీ కానీ టీడీపీ కానీ పోటీ చేస్తే ద్విపక్షంగా, అంటే ఇక్కడ త్రైపాక్షికం లేకుండా, త్రైపాక్షికం అంటే ఇటు మళ్ళీ కాంగ్రెస్ రాకుండా ఈ రెండు పార్టీలు పోటీ చేస్తే Lokesh తక్కువ మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. అదే త్రైపాక్షికంగా జరిగితే ఈ వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలిపోతాయి కదా, మళ్ళీ వైసీపీకి సంబంధించిన ఓట్లు కొన్ని కాంగ్రెస్కి వెళ్తాయి, కొన్ని టీడీపీకి వస్తాయి, కొన్ని ycp వాళ్ళ కొన్ని అభిమానులు కొంతమంది వేస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది? డిపాజిట్లు చాలా ఎక్కువగా వస్తాయి, భారీ మెజారిటీతో గెలుస్తారు lokesh గారు. అదంతా ఆలోచించుకొని కొంచెం క్లిష్టగా పోటీ ఇవ్వాలి, అంటే కష్టంగా పోటీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి సీక్రెట్గా మంత్రాలు జరిపారండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారితోటి ఇంకా వాళ్ళ రెడ్లు ముఖ్య నాయకులు ఉంటారు కదా, ముఖ్య అనుచరులు, వాళ్ళతోటి సీక్రెట్గా మంత్రాలు జరిపి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారితో మీ సీటు మీకు ఇస్తాంరా బాబు, వచ్చేసేయి, మా తరపునే నువ్వు పోటీ చేయని అడిగారు అనమాట. ఎందుకంటే కాంగ్రెస్ తరపున ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు సపోజ్ అక్కడ పోటీ చేశారంటే ఇక ycp గల్లంత, అక్కడ అసలు గల్లంతు, కనీసం ఊహించుకోవడానికి కూడా ఉండదు. అదే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని తీసుకొచ్చారనుకోండి, మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి ycpలోనే పోటీ చేపిస్తే అక్కడ కొద్దో గొప్ప ఆళ్ళ రామకృష్ణారెడ్డికి అభిమాన వర్గం ఉంటారు కాబట్టి ఆ ఓట్లు చేలకుండా ఈయన్ని నిలబెడితే మంచిది అన్న ఆలోచనతోటి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని ఈరోజు తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకొని మాట్లాడారు. మ్యాక్సిమం షర్మిల గారిని వదిలిపెట్టేసి మరలా U Turn తీసుకొని ycpలోకి వచ్చేసారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి కూడా ఏ మాటలు చెప్పారు, U Turn తీసుకొని వచ్చేసారు. ఇదండి వీడియోలోని టాపిక్. Thank you. జై హింద్.